జిల్లాలోని అక్రమ లేఅవుట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. ప్రకాశం భవనంలో సంక్షేమం, అభివృద్ధి అంశాలపై మండల స్థాయి అధికారులతో వీడియో సమావేశం నిర్వహించారు. కొత్తగా నిర్మించే భవనాల అనుమతులను మాన్యువల్గా ఇవ్వకూడదని కలెక్టర్ అన్నారు. అనుమతులకు ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తులు ఉండాలన్నారు. అనుమతులు లేకుండా వేసిన లేఅవుట్లను వెంటనే తొలగించాలని అధికారులను ఆదేశించారు. వీటికి సంబంధించి ఇప్పటికే లేఅవుట్ యజమానులకు నోటీసులు పంపినట్లు ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అధికారులు కలెక్టర్కు తెలిపారు. ఉపాధి హామీ పనులకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు 100 రోజులు, హౌసింగ్ లబ్ధిదారులకు 90 రోజుల పనిదినాలు ఖచ్చితంగా కల్పించాలన్నారు. కార్యక్రమంలో CPO Venkateswarlu, housing PD Peraiah, RWS SE Mardhanali, Panchayati Raj SE Kondaiah, MEPMA PD Ravikumar, DRDA PD Vasundhara, సచివాలయాల నోడల్ అధికారి ఉషారాణి, బీసీ సంక్షేమాధికారి అంజల, డీఈఓ సుబ్బారావు, మత్స్యశాఖ జేడీ చంద్రశేఖర్ రెడ్డి, డ్వామా పీడీ సీనారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో అనాథరైజ్డ్ లేఅవుట్స్కి first of all we have asked no building permission to be given on a manual mode అని చెప్పడం జరిగింది. దానికి ఒక సర్కులర్ మోడ్ కూడా ఇవ్వడం జరిగింది. But still panchayats are giving manual mode of approvals, building approvals. We identified in Maddipadu, NG Padu and టంగుటూరులో those Panchayat సెక్రటరీస్కి we are going to issue show cause notice, and this will continue in all the panchayats now. Okay, GO ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఆన్లైన్లో చేయకుండా ఆఫ్లైన్లో చేయడం it is not correct and it is against law. దీంట్లో ఏదైనా any kind of revenue loss ఉంటే we will recover from the salary. Okay, salary attachments పెడతాము అండ్ వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్స్ ఇనిషియేట్ చేయబడుతుంది. సో డిపిఓ ఇది సమ్ ఇది సమ్ ఈ ఇన్ఫర్మేషన్స్ ఇది కూడా సీరియస్నెస్ కింద స్థాయిలో వెళ్ళట్లా, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎక్కడెక్కడ అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయో అక్కడ ఉన్న ఎగ్జిక్యూషన్ పెటిషన్స్ అంటే వాళ్ళ మీద యాక్షన్స్ ఇనిషియేట్ చేయడం ఆఫ్టర్ 3 నోటీసెస్, దాని గురించి డైరెక్షన్స్ ఓనుడా నుంచి వెళ్ళింది. VC ONUDA has submitted this information to the panchayat secretaries. అది కూడా కంప్లై చేయలేదు. సో పంచాయత్ సెక్రటరీస్ ఎవరు ఉన్నారో వాళ్ళ మీద initiate action and this has to be taken seriously. Okay, so దీని గురించి వేరేదేమి ఉంటే you can చెప్పవచ్చమ్మా. So identify wherever this kind of violations ఉన్నాయో వాళ్ళ మీద you give me a letter, we'll initiate disciplinary action. Okay, mandal లెవెల్లో యూఓపిఆర్డీస్ ఇది చేయకపోతే I will also initiate disciplinary action against EOPRDs also. So DPO ఒకసారి ఈ గురించి ఒకసారి రివ్యూ చేసుకోండి. వీసీ.